ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో నిర్వహించే వెయ్యి గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే సంకల్పంతో ఎస్సీ ఎబిసిడి వర్గీకరణ సాధనే లక్ష్యంగా గ్రామాల వారీగా ఎమ్మార్పీఎస్ నూతన కమిటీలను నియమిస్తున్నట్లు ఎండపల్లి మండలం అధ్యక్షులు చెన్న కుమారస్వామి తెలిపారు. ఇందులో భాగంగా గురువారం రోజున జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని మారేడుపల్లి గ్రామ కమిటీ నియమించడం జరిగింది. గ్రామ శాఖ అధ్యక్షులుగా చిలుముల మొండయ్య, ఉపాధ్యక్షులుగా దాగేటి ఎల్లయ్య, ప్రధాన కార్యదర్శి చిలుముల కృష్ణ, అధికార ప్రతినిధి చిలుముల చిన్న అంజయ్య, ప్రచార కార్యదర్శి గద్దల దుర్గయ్య, కోశాధికారి చిలుముల పెద్ద అంజయ్య, గౌరవ అధ్యక్షులుగా చిలుముల రాయమల్లు, కార్యవర్గ సభ్యులుగా లచ్చయ్య, లక్ష్మణ్, బాణయ్య, లచ్చయ్య, లింగయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నికలో ఎమ్మార్పీఎస్ కొండాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు Sunke Tirupati, social media convener Bachala Vinay, Lingampalli Naveen తదితరులు పాల్గొన్నారు. శుక్రవారం రోజున మండలంలోని గుల్లకోటలో నూతన గ్రామ కమిటీతో పాటుగా స్టూడెంట్ ఫెడరేషన్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు మండల అధ్యక్షులు కుమారస్వామి తెలియజేశారు. ఇందులో ఎమ్మార్పీఎస్ గుల్లకోట గ్రామ అధ్యక్షులుగా ఓరుగంటి నాగేష్, ఉపాధ్యక్షులుగా జంగిలి లచ్చయ్య, ప్రధాన కార్యదర్శిగా రామగిరి వెంకటేష్, అధికార ప్రతినిధిగా మిట్ట నరేష్, కోశాధికారిగా ఉప్పులేటి సాయికిరణ్, ప్రచార కార్యదర్శిగా దావుల నారాయణ, కార్యదర్శిగా ఉప్పలేటి లక్ష్మణ్, సంయుక్త కార్యదర్శిలుగా జంగిలి లక్ష్మణ్, రామగిరి సురేష్లను, గౌరవ అధ్యక్షులుగా చుంచు మల్లేశం, సలహాదారులుగా జంగిలి రమేష్, చుంచు శంకర్, ముఖ్య సలహాదారులుగా దావుల దామోదర్ కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ కమిటీలో భాగంగా అధ్యక్షులుగా దావుల జీవన్, ఉపాధ్యక్షులుగా రామగిరి శ్రావణ్, ప్రధాన కార్యదర్శిగా రామగిరి నవీన్, స్పోక్ పర్సన్గా రామగిరి రాజకుమార్, ప్రచార కార్యదర్శిగా ఉప్పులేటి అజయ్ కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్, ఎంఎస్ఎఫ్ కమిటీల కార్యవర్గ సభ్యులకు ఎండపల్లి మండల ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు చెన్న కుమారస్వామి, పలువురు పార్టీ నాయకులు, గ్రామస్తులు తదితరులు అభినందనలు తెలిపారు.